చీమకుర్తి మండలం రామతీర్థంలో థర్టీ త్రీ లెవెన్ కేవీ విద్యుత్ సబ్స్టేషన్ ప్రారంభించిన రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి మరియు గౌరవనీయులు గొట్టిపాటి రవికుమార్ మరియు సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు బిఎన్ విజయకుమార్. తదనంతరం చీమకుర్తి మండలం రాజుపాలెం లక్ష్మీపురం గ్రామంలో రాష్ట్రం ప్రభుత్వం చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, సంతనూతలపాడు శాసనసభ్యుడు బిఎన్ విజయకుమార్. ఈ కార్యక్రమానికి వచ్చిన మంత్రి గొట్టిపాటి రవికుమార్కి, ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్ గారికి తెలుగుదేశం పార్టీ నాయకులు పమిడి రమేష్ తనయుడు పమిడి రవితేజ ఆధ్వర్యంలో మంత్రికి ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర సెక్రటరీ అడకా స్వాములు, బాపట్ల పార్లమెంట్ ఉపాధ్యక్షులు మన్నం ప్రసాద్, మండల పార్టీ అధ్యక్షుడు గొట్టిపాటి రాఘవరావు, గొల్లపూడి సుబ్బారావు, మోవారిపాలెం గ్రామ సర్పంచ్ బొడ్డు రవిబాబు, గ్రామ పార్టీ అధ్యక్షుడు అగ్గి రామయ్య మరియు మండలం ఆర్ఎల్పురం గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ అధికారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లక్ష్మీనశ్యతాం త్వాం వృణే ఆదిత్యవర్ణే తపసోదయాదో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసా వాసే మేఘలే మాతరం పద్మారణే ఆపస్సుజంతు చిత్తానే జిగ్నేతముద్రే గృహే యజదేవే మాతరం ప్రియం వాసే మేఘలే ఆర్ద్రాం పింగళాం కుమారిణే.
ఇక్కడ మంచి ప్లానింగ్ ఉంది కదా ఊరికి, ఓకే నా సైటు ఓన్లీ ఇండస్ట్రియల్, ఓన్లీ ఇండస్ట్రీ ఎంత పెట్టావు?
వేదో లక్ష్మీం నమగామినీం తస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషార్థో తదమధ్యామస్తినాథ ప్రబోధినీం హంసోऽస్మినాం హిరణ్యప్రాకారాం ఆర్ద్రాజ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవదనాం తామిహ దేవాత్కైరనిష్కృతాः
ఈ సైటు మాకు వాళ్ళు
ఋషయస్తే త్రయః పుత్రా స్వయం శ్రీదేవి దేవరా
స్వయం శ్రీదేవి పద్మాసనే పద్మభూరూపై
మాం భజస్వాత్మాక్షి ఏన దోక్షం లభామ్యహం.
సంవేష్టాం దేవి సర్వకామార్థసిద్ధయే పుత్ర భౌత్రధనం ధాన్యం హస్తపాజాదిగోధనం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు పాస్మహే ధనవర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే
పుత్రధనం ధాన్యం ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమస్తుతే వాయునతే సోమం పిబ సోమం పిబ ధనస్సు సోమినో మహ్యత్తారు సోమిని నక్రోధో నతమాత్సర్యన్న లోభో నాశుభాపతిః భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రేతోక్తం చ
సోం ననస్సు దదాతు శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్లక్ష్మీ.
శ్రీవదాభ్యో రాజ్యోగదేవతా ప్రసాద
గన్మ్యాన్ గారు కొద్దిగా సైడ్.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువేణ విశా తస్మై దేవా ఇతి బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః ముహూర్తకాలే సూర్యాది తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం.
కొద్దిగా వెనక్కి రండి, అందరూ వెనక్కి రండి.
శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఒక మాట ఒక మాట ఒక మాట ఇందాక ఇందాక మన వాళ్ళు రెండు మూడు విషయాలు చెప్పారు.
తెలియక చెప్పాలి కదా.
లో వోల్టేజ్ ఉందన్నారు. ఇప్పుడు ఎటుకో సబ్స్టేషన్ ఒకటి వచ్చింది, ఇప్పుడే ప్రారంభించుకున్నాం. ఇది ఫైవ్ ఎంఈ ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఇంకోటి ఒక నిమిషం, ఇంకోటి బోధవాడలో కూడా రెడీగా ఉంది. దీనికి కూడా ఫైవ్ ఎంఈ ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఇందాక ఎస్సీ గారిని అడిగితే ఇంకో ఫైవ్ ఎంఈ ట్రాన్స్ఫార్మర్ ఇంకొక రెండు నెలల రూప రెండు నెలల్లో దాన్ని కూడా దీనికి పెడతారు. ఆల్రెడీ ఫౌండేషన్ వేసి ఉంది, అన్ని వేసి ఉంది. అది కోటి ఇరవై లక్షలు అయిందంట. దాన్ని కూడా పెడితే కానీ ఏం చేయాలో చూద్దాం. ఇక్కడ దాదాపు ఫ్యాక్టరీలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి కాబట్టి స్టాఫ్ అనేది ఏం చేయొచ్చు ఏందనేది ఖర్చు చూద్దాం. ఇందాక ఇక్కడ ఇది దర్శిలో పోయిందని చెప్తున్నారు.
అవును,
ఏంటి ఏం చేయొచ్చు అండి మనం? దానికి ఏమైనా అవకాశం ఉందా?
సార్ సార్ ఇది కనిగిరి డివిజన్లో దర్శి, పొదిలి, కనిగిరి, పామూరు ఉండేవి సార్. ఆ మధ్యలో దర్శి డివిజన్ వచ్చేటప్పటికి దర్శి డివిజన్కి పొదిలి, దర్శి ఉంటుందనే ఉద్దేశంతో ఈ చీమకుర్తిని కూడా కలిపారు సార్ అప్పట్లో.
ఓకే ఓకే,
ఇప్పుడు వీళ్ళు అడిగేది ఏంటంటే మా చీమకుర్తి ఇంతకుముందు ఒంగోలులో ఉండేది, ఒంగోలు కలపంటున్నారు సార్.
ఎందుకు దగ్గరనే
అంటే ఒంగోలు దగ్గరని
ఏదైనా పని ఉంటే దర్శి వెళ్ళాల్సి వస్తుంది, దర్శి వెళ్ళాల్సి వస్తుంది.
పని ఉంటే దగ్గరనే. అది ఒకసారి మన రిప్రజెంటేషన్ ఉండి మన ఎస్పీ గారు చూసి అది దాన్ని మన ఎమ్మెల్యే గారు లెటర్ పెట్టి ఇచ్చేసి ఒక మాట
చీమ నేను ప్రపోజల్ ఆల్రెడీ ప్రపోజల్ పంపించాం సార్. సార్ ఇచ్చారు లెటరు, ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చారు.
ఒకసారి మళ్ళీ నాకు డీటెయిల్స్ పంపించు, నేను ఒకసారి పైన సీఎండి గారితో మాట్లాడి ఏం చేస్తూ చూద్దాం,
అట్లా అట్లా అట్లా
పవర్ అప్పుడు లాస్ట్ టైం సీఎం సీఎం గారు వచ్చి అనౌన్స్ చేసి వెళ్ళారు సార్, రెండు రూపాయలు తగ్గింది.
సరేనా? ఒక ఒక నేను చెప్పని ఒక ఒకరు చెప్పండి, చెప్పు చెప్పని. ఆయన ఏదో ఉత్సాహపడుతున్నాడు, చెప్పని.
లాస్ట్ టైం సీఎం గారు వచ్చి రెండు రూపాయలు తగ్గిస్తానని జీవో కూడా నేను రాత్రి టైప్ చేసి వచ్చి ఇచ్చేసి పోయాను అన్నాడు సార్. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి.
ఎవరు అయిపోయింది అయింది.
కానీ అది కాలేదు సార్. అదేమన్నా కొంచెం చేస్తే ఫ్యాక్టరీలో
అది అది ఆ సీఎం నుంచి రాని కదా, మన సీఎం కాదు కదా, అది మనం ఏం చేస్తూ చూద్దాం.
అదే సార్.
సార్ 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 పోతే సార్ చీమకుర్తి పరిధిలో వంద బ్యాటరీలు సార్, చీమకుర్తి పీటర్ మీద ఉన్నాయి సార్, టౌన్లో నుంచి వచ్చి అవి రోజుకి ఎన్నోసార్లు కలుపుతుంది, దీని మీద కలుపుతుంది సార్.
ఏం కావాలి చెప్పు. అదే కదా ఇప్పుడు ఇప్పుడు కొత్త సబ్స్టేషన్ పెట్టింది ఏంటంటే ఉన్న ఫీడర్ మీద ఇబ్బంది ఉందనేది దాని మీద పెట్టారు.
దీని మీద కలిపాం
దాన్ని ఇప్పుడు సపరేట్ చేస్తారు, ట్రాన్స్ఫార్మర్ కూడా పెట్టి దీన్ని కూడా రెండు మూడు నెలల్లో ఇంకా పెద్దది పెంచుతారు.
కండక్టర్ కూడా అంత మారుస్తున్నాం.
Sir sir.
ఉండబ్బా. ఇప్పుడు మన వాళ్ళు వన్ థర్టీ టూ సబ్స్టేషన్ కావాలని అడుగుతున్నారు ఒకటి. ఇందాక రెండు మూడు substations thirty three by eleven కావాలని అడిగారు. వీటన్నిటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి తప్పకుండా చేద్దాం. సైట్ ఒకటాను వన్ థర్టీ టూకి నువ్వు ప్రపోజల్ ఎస్సీ గారికి చెప్పి పంపించు పంపించు దాన్ని కూడా ఏం చేయాలో చూద్దాం ఒకసారి.
చీమకుర్తి టౌన్ కూడా ఒకటి అడిగాము సార్. ఆల్రెడీ సైట్ కూడా సార్, కండక్టర్ రీప్లేస్మెంట్ కూడా ఆర్డిఎస్ఎస్ లో కొంత ఉంది, అది కూడా చేస్తాం.
ఇప్పుడు ఆర్డిఎస్ఎస్ లో గ్రామాలకు వచ్చేటప్పుడు కరెంట్ లైన్ దాదాపు ముప్పై సంవత్సరాలు అయిందని చెప్పి పెట్టి ఇప్పుడు అగ్రికల్చర్ ఫీడర్కి గ్రామాల ఫీడర్కి సపరేట్ చేస్తా దాదాపు కేంద్ర ప్రభుత్వం అరవై శాతం గ్రాంట్, మన నలభై శాతం తోటి స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు అన్ని కూడా అన్ని గ్రామాల్లో కూడా రేపు రాబోయే రోజుల్లో టోటల్ గా పనులు జరుగుతాయి. అది కాక ఇప్పుడు ఆర్డిఎస్ ఫేజ్ టూ కూడా మళ్ళీ ప్రపోజల్స్ పంపించాం. తొందరలోనే ముఖ్యమంత్రి గారు మన ఈ మధ్య గుజరాత్ వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న కేంద్ర మంత్రి గారితో కూడా చెప్పడం జరిగింది, తొందరగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి కూడా తొందరగా ఇవ్వమని. తొందరగానే మరో పూర్తి చేసి చేపిస్తాం. పని చేసిన తర్వాత పంపించుకోవాలి.
పని అయిపోయిన తర్వాత
సార్ ఒక సెకండ్ సార్, సార్ చిన్న వాయిస్ ఎస్సీ గారు.
మొన్న ఇట్లా ఒక ఒక ఊర్లో చేయించాను. ఓకే ఓకే అమ్మా, ఓ విషయం దగ్గర అయింది.
ముందుకు.
ఎవరు తెలియదు గుర్తుకున్నాను. ఎక్కడ కనుక్కోవాలి, ఇది ఏమన్నా విషయం కనుక్కోవాలి. అంటే పని లేకుండా లోడ్ ఎక్కువ ఉంది, అర్థమైందా? అంతేగా, పని లేకుండా లోడ్ ఎక్కువ ఉందని ఆపారా?
నిన్నొక్కనేనా కనుక్కుందాం, ఏమన్నా పొలిటికల్దా లేకపోతే పని లేక ఆపారా ఏందో విషయం కనుక్కుందాం. కనుక్కొని మనూరా ఇక్కడి నుంచి అదే ఏ ఎక్కితే ఇంకా బాగా ఉంది. అంతే కదా.
రెండున్నర పట్టుద్ది, రెండున్నర గంట
ఎప్పుడైనా హైవే కలపాలి, హైవే చేసుకోవాలి. మనం పన్నెండు హైవేలు పంపించాం, పన్నెండు పంపించాడు స్టార్. ఇది వాడు ఉండే ఉంటాం, చూసుకో ఒకసారి చెక్ చేసుకో. ఒకరినొకటి అంటాను ఇంకో
ఆయనకేదో పదవి సార్ మీరు.
సీనియర్ మోస్ట్ పదవి.
ప్రతి మీటింగ్ ఉంటాడు
జనార్దన్ అంటున్నాడు కదా, అఖిల్ అఖిల్ జనార్దన్.
అవి పెట్టి ఈ పెట్టి ఈ ఫ్యాక్టరీలు పెట్టి ఇవన్నీ పెట్టి రాబోయే కాలంలో కూడా ఇంకా బాగా ఉద్యోగ
మా తమ్ముడు భరోసా,
ఎక్కడ వెళ్ళిపోతుందో కూడా ఎవరికి అర్థం కావట్లేదు. అందుకని ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిన తర్వాత ఎవడి భూమి వాడికి అర ఎకరా ఉన్నా ఎకరా ఉన్నా పది సెంట్లు ఉన్నా కానీ ప్రశాంతంగా ఇంట్లో పండుకొని నా భూమి నా దగ్గర ఉందని ప్రశాంతంగా నిద్రపోతా ఉన్నా. ఇదే కాకుండా మీ అందరికీ అందరు ఉద్యోగస్తులు ఐదు సంవత్సరాలు జగన్ ప్రభుత్వం ఏమన్నారు, మేము డిఎస్సి ఉద్యోగాలు వచ్చిన వెంటనే ఇచ్చేస్తామని, ఆ డిఎస్సి ఇస్తాం ఇస్తాం ఇస్తామని ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే దగ్గర దగ్గర పదహారు పదహారు వేల డిఎస్సి పోస్టులు, అంటే ఉద్యోగస్తులకి అంటే మన చదువుకున్న వాళ్ళకి టీచర్ల పోస్టులు ఇచ్చారు. అంటే దీన్ని బట్టి ఏంటిదంటే వంద రోజుల్లోనే పదహారు వేలు ఇచ్చారంటే రాబోయే కాలంలో ఈ IT కంపెనీలు పెట్టి అవి పెట్టి ఈ పెట్టి ఈ ఫ్యాక్టరీలు పెట్టి ఇవన్నీ పెట్టి రాబోయే కాలంలో కూడా ఇంకా బాగా ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు మన చదువుకునే వాళ్ళకి మన పిల్లలకి వస్తాయని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా వచ్చాయి. ఎప్పుడు రాని విధంగా విజయవాడలో వరదలు వచ్చాయి. అందరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఎంత ఇబ్బందిలో ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు ముందుండి పది రోజులు బస్సులో ఉండి ఆ నీళ్ళల్లో గీళ్ళల్లో తిరిగి మమ్మల్ని ఏదో తిరగమంటే మేము మూడు రోజుల్లో తిరిగి అలసిపోయి వెనక్కి వచ్చాం. ఆయన పది రోజులు తిరిగి బాగా చేసి చేశారు. దాన్ని బట్టి మంచి కోరే ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ఎవరిని ఇబ్బంది పెట్టే ప్రభుత్వం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ వంద రోజులలోనే ఇన్ని పనులు చేశారంటే ఇంకా మీ మిగిలిపోయిన సంవత్సరాలలో ఇంకా చాలా మంచి పనులు జరుగుతాయని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ముగించే ముందర ఒక చిన్న మాట. తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, చివరికి నేను కూడా మహిళల మీద మాకు నమ్మకం ఎక్కువ. ఈ మగవాళ్ళు అయితే ఉదయాన్నే ఏం మాట్లాడతారో, సాయంకాలం ఏం మాట్లాడతారో, రాత్రి ఏం మాట్లాడతారో మాకే అర్థం కావట్లేదు. అందుకని మీకు మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని దీపావళి ఇంత ఇబ్బంది ఉన్నా కానీ ప్రామిస్ చేశారు మూడు సిలిండర్లు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మహిళలందరికీ ఈ ప్రభుత్వంలో మీకు ప్రత్యేక స్థానము, బాగా మేము కూడా మహిళలే నమ్మదలుచుకున్నాం. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని రాబోయే కాలంలో మంచి ప్రభుత్వం, మంచి కోరే ప్రభుత్వం, మన మంచి సీఎం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్నో ఎన్నో పనులున్నా కానీ మన గొట్టిపాటి రవి గారు మా మంత్రివర్యులు, పవర్ మినిస్టరు ఈ గ్రామానికి ప్రత్యేకంగా రావాలని వచ్చారు. ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
విజయ్ కుమార్ గారికి, అట్లానే వేదికను అలంకరించిన పెద్దలకి, గ్రామ పెద్దలకి, గ్రామ నాయకులకి, అట్లానే వివిధ హోదాల్లో ఉన్న అధికారులకి, ఇక్కడికి విచ్చేసిన గ్రామస్తులకి అందరికి కూడా ముందుగా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు. చాలా పెద్ద ఎత్తున మంచి మెజార్టీతో గెలిపించారు. ఈ జిల్లాలో ఎవరికి రానంత మెజార్టీ వచ్చింది. మీ అందరికి కూడా ప్రత్యేకంగా thanks చెప్తా ఉన్నాము. అదేవిధంగా ఇవాళ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులైంది. చాలా ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు ఊర్లో పోవాలంటే దాదాపు ఒక సంవత్సరం పట్టిద్ది అనమాట. కానీ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మన మీద ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో ఎప్పుడు రానంత విధంగా మనకి దాదాపు తొంభై మూడు నుంచి తొంభై నాలుగు శాతం ఓట్లు మనకి గెలిపించి అధికారంలోకి తీసుకొచ్చారు. ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా ఒమ్ము చేయకుండా ఉండాలంటే మనం ఎప్పుడు కూడా గ్రామ ప్రజలతో ఎక్కువగా మమేకం అవ్వాలనే ఉద్దేశంతో ఇవి ఇవాళ ఈ కార్యక్రమం పెట్టారు. చాలామంది అడిగారు, ప్రతిపక్ష నాయకులు కూడా గొడవ చేస్తూ ఉన్నారు, మీరు ఏం చేశారని వంద రోజుల్లో మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు, మీరు వంద రోజులు ఏం చేయలేదని చెప్పి అవి మళ్ళీ పాత పద్ధతిలోనే పదే పదే అబద్ధాలు చెప్పి దాన్ని రుజువు చేయాలని ప్రయత్నం చేస్తుంటే ముఖ్యమంత్రి గారు మీరు అందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్లోకి ఈ నా ఈ మూడు నెలల్లో మనం ఏం చేసామనేది కూడా ప్రజలకు చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఇందాక విజయ్ కుమార్ చెప్తా కూడా రెండు విషయాలు చెప్పాడు. మనం ఇవాళ మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేస్తామని చెప్పాము. ఇచ్చిన మాట ప్రకారం ఒక సంతకంతో మొదటి నెలలోనే పెన్షన్ పెంచడం జరిగింది. మీరు గతంలో కూడా గమనించి ఉంటారు, రెండు వందల పెన్షన్ని వెయ్యి రూపాయలు చేసాం. తర్వాత రెండు వేల పంతొమ్మిది జనవరి నుంచి మళ్ళీ మనం దాన్ని రెండు వేలు చేసి ఐదు నెలలు ఆరు నెలలు మనం ఇచ్చాం. తర్వాత మన ప్రభుత్వం కోల్పోవడం జరిగింది. తర్వాత వాళ్ళు మూడు వేలు పెన్షన్ ఇస్తా అన్నారు. రెండు వేల నుంచి మూడు వేలలో పెన్షన్ చేయడానికి వాళ్ళకి ఐదు సంవత్సరాలు పట్టింది. మన చంద్రబాబు నాయుడు గారికి ఒక్క సంతకంతో అరవై ఐదు లక్షల పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు చేయటమే కాకుండా మళ్ళీ ఏప్రిల్, మే, జూన్ మాసాలకు సంబంధించిన దానికి సంబంధించిన వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, మూడు వేలు, ఇప్పుడు ఇచ్చే నాలుగు వేలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. నాకు తెలిసి ఈ దేశంలో ఇంత పెద్ద ఎత్తున పెన్షన్ ఇవ్వటమే కాకుండా ఇంత ఎక్కువ మంది పెన్షన్ ఇచ్చే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పడంలో కూడా ఏమాత్రం కూడా సందేహం లేదనమాట. అదేవిధంగా లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు చాలామంది యువకులు వచ్చి ఉద్యోగ అవకాశాలు లేవు, మేము చదువుకొని బీఈడీ చదువుకొని ఉన్నాము, ఇప్పుడు దాకా మాకు ఉద్యోగాలు పట్టలేదు, గడిచిన ఐదు సంవత్సరాలు కూడా ఉద్యోగాలు లేవు అని చెప్పి చాలా బాధపడతా అడిగారు. మొదటి సంతకమే మళ్ళీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ఇమీడియట్గా ఆరు వేల నాలుగు వందల యాభై మందికి ఉద్యోగ అవకాశాల కోసం అని డిఎస్సి ప్రకటించడం జరిగిందనమాట. అదేవిధంగా రైతులు చాలామంది భయపడి భయప్రాంతులకు గురయ్యారు, మా భూమి ఎక్కడ పోయిందని చెప్పి చాలామంది ఉన్న ఆన్లైన్లో ఉన్న పేర్లు తీసేయటం, కొత్త పేర్లు ఎక్కించడం, ఇట్లా రకరకాల భయప్రాంతులకు గురి చేశారు రైతుల్ని. ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఎలక్షన్ ప్రచారంలో ఎక్కడికి వెళ్ళినా ఆ జీవోని చించేసి కాల్చేసి చూపించారనమాట. మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ జగన్ ప్రభుత్వం, దుర్మార్గ ప్రభుత్వం నుంచి ఎప్పుడైతే గెలిచామో ఈ చట్టం నుంచి విముక్తి కలిగిస్తాం రైతులందరినీ అని చెప్పారు. మొదటి సంతకం క్యాబినెట్లో తీసుకొచ్చి అసెంబ్లీలో తీర్మానం పెట్టి ఆ చట్టాన్ని కూడా రద్దు చేయడం జరిగిందనమాట. ఒకటి కాదు, రెండు కాదు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్న తొంభై రోజులు, వంద రోజులు, పదిహేను రోజులు వర్షంతో తుఫాన్ తోటి విజయవాడ ప్రాంతం అంతా కూడా అల్లకల్లోలం అయిపోయింది. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, ఆ వాగులు నదులు ఎక్కడైతే మనం మెయింటెనెన్స్ చేయాలో, పూడిక తీయాలో, గడిచిన ఐదు సంవత్సరాలు ఒక్క నదికి కానీ, ఒక్క కలవలకు కానీ, లేకపోతే ఒక్క ప్రాజెక్టుకి కానీ మెయింటెనెన్స్ అనేది రూపాయి కూడా పెట్టాల. మన ప్రాంతంలోనే గుండ్లకమ్మ ఉంది, మన అందరి కళ్ళ ముందే చాలా మంచి ప్రాజెక్టు, లక్ష ఎకరాలకి నీళ్లు మీ కాన్స్టిట్యున్సీలోనే నీళ్లు ఇస్తూ ఉంటారు. మా కాన్స్టిట్యున్సీ అంతా ముంపు, మీ కాన్స్టిట్యున్సీ అంతా నీళ్ళు వచ్చేది ఆ ప్రాజెక్టు. కానీ మెయింటెనెన్స్ చేయటం చేయకపోవడం వల్ల గడిచిన మూడు సంవత్సరాలు ఒక్క చుక్కరు పొలాలకి నీళ్లు ఇవ్వకపోవడమే కాకుండా గేట్లన్నీ ఇరిగిపోయినాయి. ఇప్పుడు మనం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఇప్పుడు గేట్లు పెడతా ఉన్నాము, తొందరలోనే గేట్లు కంప్లీట్ అయిపోతాయి. అదేవిధంగా నిన్న మేమిద్దరం పొగాకు దగ్గరికి వెళ్తే పొగాకు వెల్లంపల్లి వెల్లంపల్లి వేలం కేంద్రంకి వెళ్తే అక్కడ రైతులందరూ అడిగారు అనమాట, మాకు గేట్లు పెట్టారు, ఇప్పుడు ఒకటి పాయింట్ ఆరు టీఎంసీలు నీళ్ళు నీళ్లు నిలబెట్టాము, ఇంకా గేట్లు కూడా కంప్లీట్ అయిపోతే మూడు టీఎంసీలు నీళ్ళు నీళ్ళు నీళ్లు నిలబెడతాం. దాంతోపాటు కాలువలన్నీ కూడా రిపేర్ చేయమని అడిగారు. నిన్నే మంత్రి గారితో మాట్లాడి రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు మళ్ళీ కాలువల రిపేర్ కోసం గవర్నమెంట్కి పంపించాం. తొందరలోనే అవి కూడా పూర్తి చేస్తాం అనమాట. ఈ దీన్ని బట్టి అర్థం ఏమవుతుందంటే ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో మీరు కూడా అర్థం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఏ నమ్మకంతో అయితే మేము మీరందరూ మా మాకు ఓట్లేసి గెలిపించారో ఆ నమ్మకానికి ఎక్కడ కూడా చెడ్డ పేరు లేకుండా మేమందరం కూడా తప్పకుండా పనిచేస్తాం. అదేవిధంగా ఇందాక ఇక్కడ రాగానే రెండు మూడు విషయాలు కరెంటుకి సంబంధించి రెండు మూడు విషయాలు చెప్పారు. ఇందాక ఒక thirty two substation thirty two by eleven K V substation open చేసాం. అక్కడ చాలామంది కనపడేసి అది కెపాసిటీ సరిపోవట్లేదు, ఇంకా కొద్దిగా పెంచమన్నారు. అక్కడ మళ్ళీ ఇంకొక ట్రాన్స్ఫారం పెట్టడానికి ప్రొవిజన్ ఉంది కాబట్టి తప్పకుండా కోటి ఇరవై లక్షల నుంచి కోటి యాభై లక్షలు అయితే ఆ కొత్తగా ఓపెన్ చేసిన సబ్స్టేషన్లోనే ఇంకో ట్రాన్స్ఫారం పెట్టడం కోసం అది కూడా పెట్టిస్తాం. వన్ థర్టీ టూ సబ్స్టేషన్ కూడా అడిగారు, ఈస్ట్ గంగవరంలో వన్ థర్టీ టూ సబ్స్టేషన్ అడిగారు, అది కూడా ప్రపోజల్స్ తయారు చేయమని అది కూడా తయారు చేసి తొందరలో పెడతారు. ఇంకో రెండు సబ్స్టేషన్స్ ఎక్కడ అడిగారు, అది కూడా తొందరలో ఒకేసారి కాకుండా ఒకదాని తర్వాత ఒకటి తప్పకుండా ఏదైతే ఇక్కడ మీకు చెప్తున్నానో మాట ఇచ్చిన దాని ప్రకారం అన్నీ కూడా కంప్లీట్ చేపిస్తాను. ఈ ప్రభుత్వం మళ్ళీ ఇంకోటి ముప్పై నలభై సంవత్సరాలు అయిపోయింది, పోల్స్ వేసి కానీ కరెంటు తీగలు వేసి కానీ ఇవన్నీ కూడా కట్టి ఎప్పుడో ముప్పై నలభై సంవత్సరాలు అయిపోయింది. కరెంట్ వచ్చిన కొత్తలో వేసాం, తర్వాత మధ్యలో ఎప్పుడు కూడా వేయలే. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సహాయం తీసుకొని మనం అరవై పర్సెంట్ వాళ్ళు గ్రాంట్ ఇస్తున్నారు, మనం ఒక నలభై పర్సెంట్ తీసుకుంటున్నాం అనమాట. తీసుకొని అగ్రికల్చర్ ఫీడర్స్కి, వ్యవసాయానికి పోయే ఫీడర్స్ గ్రామాల్లో ఇరవై నాలుగు గంటలు ఇవ్వాలనే దానికోసం ఇప్పుడు లైన్స్ వేస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక పది పర్సెంట్ పని జరిగింది. గత గవర్నమెంట్ దాన్ని పెద్ద ఎక్కువగా పట్టించుకోలే. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మొన్న ఈ మధ్య మేము గుజరాత్ వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న కేంద్ర మంత్రితో కూడా మాట్లాడి మా దగ్గర చాలా ఇబ్బంది ఉండే, కరెంట్ సమస్యలు ఇబ్బందిగా ఉంది, వ్యవసాయం మీద ఆధారపడి జీవించే రైతాంగం ఎక్కువ ఉన్నారని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడంతో తప్పకుండా ఆర్డిఎస్ఎస్లో ఫస్ట్ స్కీమే కాకుండా రెండో ఫేజ్ కూడా ఇప్పుడు తొందరలోనే శాంక్షన్ చేస్తారు. వాటిలో కూడా కొన్ని సబ్స్టేషన్స్ వస్తాయి. ఈ పాత పోల్స్ కానీ కింద ఏలాడబడే వైర్లు కానీ ఇవన్నింటిని కూడా తొలగించి మళ్ళీ కొత్తగా మార్పిస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇందాక మన వాళ్ళు అడిగారు, పెద్ద ఆయన అడిగారు, ఏమడిగారంటే మొన్న దామచర్ల ఆంజనేయులు గారి జయంతి రోజు వెళ్ళినప్పుడు వాళ్ళు వర్ధంతి రోజు వెళ్ళినప్పుడు వాళ్ళ ఊర్లో సోలార్ పెట్టుకుంటాం ప్రతి ఇంటి పైన, మా కరెంటు బిల్లుల భారం తగ్గిద్ది, అది పెట్టుకుంటామని అడిగారు. నిన్న కూడా ముఖ్యమంత్రి గారితో మీటింగ్ అయిపోయింది. తొందరలోనే మీ గ్రామం కూడా మన వాళ్ళందరూ కూడా రైతాంగం కూడా ముందుకు వచ్చేసి కనుక ఎవరైనా బాధ్యత తీసుకుంటే తప్పకుండా ఒక డిపార్ట్మెంట్ వాళ్ళని అప్పచెప్పి ఎవరైతే ఇళ్ల మీద సోలార్ పెట్టుకుంటారో మూడు కిలో వాట్ దాకా రెండు మూడు కిలో వాట్ల దాకా మనం పెట్టుకోవచ్చు. దాదాపు కేంద్ర ప్రభుత్వం కూడా దాదాపు డెబ్బై వేల నుంచి ఎనభై వేల రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. మిగతాదంతా కూడా బ్యాంకులతో మాట్లాడేసి అరేంజ్ చేసి మీకు వచ్చే కరెంట్ పగలపూట కరెంట్ అంతా కూడా మీ సొంతంగానే ఉత్పత్తి చేసుకుని మీరే వాడుకోవచ్చు. నైట్ టైం కరెంట్ వచ్చేదానికి ప్రభుత్వం ఇచ్చింది అనమాట. మీ దగ్గర ఎక్సెస్ కరెంట్ ఉంటే పగల ఎక్సెస్గా మీరు అనుకున్న వాడుకున్న దానికంటే ఎక్కువ కరెంట్ వస్తే కనుక దాన్ని మళ్ళీ మన ఫీడర్లకి కలుపుకుంటారు అనమాట. అప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. తప్పకుండా అది దాన్ని కనుక ముందుకు వస్తే కనుక మీ గ్రామస్తులు తప్పకుండా చేపిస్తారని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులకి, గ్రామ పెద్దలకి అందరూ కూడా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ అక్టోబర్ నవంబర్ మాసాల్లో తప్పకుండా ఆ పెన్షన్లు ఏదైతే అర్హులు ఉన్నారో ఆ పెన్షన్లు అన్నిటి కూడా ముఖ్యమంత్రి గారు అవి కూడా ఇస్తా అన్నారు. అది కాకుండా రేపు దీపావళి నుంచి కూడా మనం ఏదైతే ఆరు పథకాలు ప్రభుత్వం అధికారంలో రాకముందు మనం ముఖ్యమంత్రి గారు చెప్పారో దాంట్లో భాగంగా ఫస్ట్ పెన్షన్ ఇచ్చాం. రెండోది వచ్చేసరికి మొన్న ఈ మధ్య అన్నా క్యాంటీన్ ఇచ్చాం. మూడోది రేపు ఈ గ్యాస్ కూడా రేపు దీపావళి నుంచి అందరూ కూడా గ్యాస్ కూడా అందుబాటులో తీసుకొస్తారని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగిందండి. దాదాపు మూడు కోట్ల రూపాయలతోటి ఇవాళ సబ్స్టేషన్ ప్రారంభించడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజుల్లోనే ఓ సబ్స్టేషన్ ప్రారంభించాము. ఈ ప్రాంతానికి నాణ్యమైన కరెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో అక్కడ మళ్ళీ ఇంకా రెండు మూడు విషయాలు చెప్పుకొచ్చారు. ఆర్డిఎస్లో బైఫర్కేషన్ చేపించమని చెప్పారు. ఫీడర్ ఛానల్స్ అగ్రికల్చర్కి సంబంధించి అవి కూడా తప్పకుండా చేపిస్తాం. ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లోనే ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు పెన్షన్లు ఏదైతే మాట ఇచ్చారో అదే మాట ప్రకారం మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేయటం, వికలాంగులకైతే మూడు వేల నుంచి ఆరు వేలు చేయటం, బాగా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉండి మంచంలో నుంచి లేవలేకుండా ఉండి ఇంకో మనిషి మీద ఆధారపడి ఉండే వాళ్ళకైతే పదిహేను వేల రూపాయలు చేయటం, ఇవన్నీ కూడా చేయటం జరిగిందనమాట. విముక్తి కలిగించడం, భూచట్టం పెట్టేసి జనాన్ని అందరం కూడా భయభ్రాంతులు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ చట్టం నుంచి రద్దు చేసి భూ విముక్తి కలిగించాము, అదొకటి. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, మొన్న ఈ మధ్య వరదలు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు ఏ విధంగా పనిచేశారో మీ అందరికీ తెలియదు కాదు. ఇవాళ వాళ్ళందరూ కూడా అండగా ఉండాలనే ఉద్దేశంతో ఏ విధమైన ప్యాకేజీ ఇచ్చారో కూడా మీ అందరికీ తెలిసిందే. ఇరవై ఐదు వేల రూపాయలు ప్యాకేజీ ఇవ్వటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఇప్పటిదాకా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేని ప్యాకేజీ మొన్న వరద బాధితులకు ఇచ్చిన సంగతి కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి నిత్యం కష్టపడే వ్యక్తి. గత ముఖ్యమంత్రిలాగా ఓట్లు వేయించుకున్న తర్వాత వెళ్ళి కోటలో ఉండేవాడు కాదు. బయటకు వచ్చేసి ప్రజల్లో నిత్యం ప్రజలతో మమేకమయ్యి ప్రజల్లో ఉండే ముఖ్యమంత్రి కనుక ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో కూడా మీ అందరికీ తెలియని విషయం కాదు. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ తెలియజేసుకుంటాం.
ఆర్ఎల్పురంలో చీమకుర్తి మండలంలో మా సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీలో గౌరవనీయులు మంత్రివర్యులు గొట్టిపాటి రవి గారు రావటం మాకు ఎంతో సంతోషం.
ఈ సభలు చేస్తూ ఉంటే, ఇది మంచి ప్రభుత్వం చేస్తూ ఉంటే జనాల్లో ప్రభుత్వం మీద ఒక మార్పు కనపడతా ఉంది. పోయినసార్లు ఎన్ని అరాజకీయాలు జరిగాయో అసలు ప్రశాంతత లేదు, ప్రతి ఒక్కరు ఆందోళనకరంలో ఉన్నారు ఏదో ఒక సమస్య మీద. ఈ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత వంద రోజుల్లో ప్రతి ఒక్కరు ఒక మంచి ప్రభుత్వం వచ్చింది, మాకు మంచి జరుగుతుందనే విషయం అందరూ గమనించారు, అందరూ అనుకుంటా ఉన్నారు. చెప్పాల్సిన విషయం ఏంటంటే ఈ వంద రోజుల్లోనే ఉన్న ఆర్థిక ఇబ్బందుల్లోనే చాలా మంచి పనులు చేశాము. ఒకటి, నాలుగు వేల రూపాయల పెన్షన్లు, పదహారు వేల ఉద్యోగ అవకాశాలు, టీచర్ అవకా అవకాశాలు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసేసాము. అదే కాకుండా ఉద్యోగస్తులకి ఒకటో తారీఖున జీతాలు ఇస్తున్నాం. అది దగ్గర దగ్గర పదహారు వందల కోట్లు అనుకుంటాను సరే, అవి అది ఇస్తున్నారు. అదే కాకుండా ఐదు డ్వాక్రా మహిళలకి ఐదు లక్షల నుంచి పది లక్షలు. ఇంత చిన్న టైంలోనే ఒక మన ఆంధ్రప్రదేశ్ వ్యవస్థ కుప్పకూలిన వ్యవస్థ ఒక ఘాటి మీదకి వచ్చి రాబోయే కాలంలో అభివృద్ధి సంక్షేమము బాగా జరుగుతుందనే నమ్మకము. మంచి ప్రభుత్వం వచ్చింది, మంచి సీఎం వచ్చారు.